పాకిస్థాన్తో లాస్ట్ టెస్ట్ సిరీస్ ఆడుతున్న Australia dashing opener David Warner fans కు మరో షాక్ ఇచ్చాడు. జనవరి 3న పాకిస్థాన్తో సిడ్నీలో ప్రారంభమయ్యే మూడో టెస్ట్ మ్యాచే తనకు ఆఖరి టెస్ట్ మ్యాచ్ అని గతంలోనే ప్రకటించిన డేవీ ఇప్పుడు వన్డేల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. టెస్టులకు అందుబాటులో ఉండనంటే వన్డేలు ఆడనట్లేనన్న వార్నర్ తనకు ఇండియాను ఇండియాలో ఓడించి ఆస్ట్రేలియాకు వరల్డ్ కప్పు గెలవటం కంటే వన్డేల్లో పెద్ద అచీవ్మెంట్ ఏదీ కనపడటం లేదన్నాడు. ఒకవేళ అంతగా ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు తనను కోరుకుంటే 2025లో జరిగే ఛాంపియన్స్ ట్రోఫీ ఆడేందుకు సిద్ధంగా ఉంటానన్నాడు. అప్పటి వరకు వన్డేలు ఆడబోనని తేల్చి చెప్పేశాడు. కెరీర్లో 161 వన్డే మ్యాచ్లు ఆడిన డేవిడ్ వార్నర్ 22 సెంచరీలతో మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ తర్వాత ఎక్కువ వన్డే సెంచరీలు బాదిన ఆస్ట్రేలియన్ క్రికెటర్గా నిలిచాడు. ఇకపై టీ20 మ్యాచుల్లో మాత్రమే ఆస్ట్రేలియాకు ప్రాతినిధ్యం వహించనున్న డేవిడ్ వార్నర్ ఐపీఎల్ లాంటి మిగిలిన ఇంటర్నేషనల్ క్రికెట్ లీగుల్లో పాల్గొంటానని చెప్పాడు.